హలో అందరికీ, welcome back to our channel. జొన్న రొట్టెల్ని ఇంట్లో చాలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంత సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఏ కర్రీలోకైనా చాలా బాగుంటాయండి. మనం చికెన్లోకి అయినా తినొచ్చు, దీన్ని ఫిష్లోకైనా తినేయొచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు గట్టిగా రొట్టెలు కావాలన్నా దొరకవండి, అంత సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా తినొచ్చు దీన్ని. డైట్ చేసేవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చండి. చాలా హెల్దీ. పాతకాలం వాళ్ళైతే అందరు తినేవాళ్ళు, ఇప్పటి వాళ్ళే సరిగా చేసుకోవట్లేదు. అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం. ఒక గ్లాస్ పిండికైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ ఇంట్లో ఫోర్ మెంబర్స్ రొట్టెలు ఎక్కువ తినాలనుకుంటే టూ గ్లాసెస్ పిండి తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ పిండి వేసేసి ఇలా గ్యాస్ మీద సిమ్లో కుక్ చేసేసాను. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయాలి. నేను చూపిస్తున్న విధంగా చూడండి, అలా కుక్ అయిపోయింది. వాటర్లో మొత్తం ఇలా కుక్ అయిపోవాలి. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ పిండి అయితే సరిపోతుంది. అలా ఎన్ని గ్లాసులైనా మీరు క్వాంటిటీని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా వస్తాయి. గ్యాస్ మీద ఉన్నప్పుడే ఇలా ఉడికించుకొని పెట్టుకోండి. ఇలా దగ్గర దగ్గరికి పడ్డ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే వేరే గిన్నెలోకి ఇలా పెద్ద బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత వీటినైతే ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు పిండి ఎక్కువ పట్టదు అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు. అంత సాఫ్ట్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని అయితే నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి మనకు పిండి అంటినట్టు అనిపిస్తే కొద్దిగా వాటర్ లైట్గా ఇలా చేతిలో కొద్దిగా వాటర్ తీసుకొని మళ్ళీ ఒకసారి పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా నా చేతి మీద కొద్దిగా వాటర్ తీసుకున్నా కదా, అలా అయితే ఇలా పిండినైతే సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇది ఒక గ్లాస్ పిండి అండి, ఇంతైంది. దీన్నైతే ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇది ఎక్కువసేపు కలపకున్నా ఏం కాదండి, అంత సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ వాటర్లో మొత్తం ఉడికింది కదా పిండి. ఎక్కువ రిస్క్ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా హెల్దీ ఇది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడైతే ఒక పేపర్ని, కొంచెం మందంగా ఉండాలి పేపర్, ఇలా కవర్ని అయితే కట్ చేసుకోవాలి మనం. కొంచెం మందంగా ఉండే కవర్ని అయితే కట్ చేసుకోండి. రౌండ్ షేప్లో కట్ చేసుకొని దాని మీద కొద్దిగా వాటర్ని అయితే ఇగో ఇలా నేను చూపిస్తున్న విధంగా మొత్తం ఇలా రుద్దండి. కొద్దిగా ఆయిల్ కూడా ఇలా రుద్దేయండి. తర్వాత పిండి మనకి ఎంత సైజులో కావాలో అంత ముద్ద తీసుకోవాలి. ఇప్పుడు పిండిని ఇంకొకసారి కొద్దిగా ఇలా కలిపేయాలి నేను చూపిస్తున్న విధంగా.
ఇలా కలిపేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి పిండి అయితే. ఇలా కొద్దిగా తీసుకోవాలి, మనకెంత సైజులో కావాలో అంత అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు దీన్నైతే కొంచెం రౌండ్ షేప్లో చేసుకోవాలి. కొద్దిగా వాటర్ తీసుకున్నాను, కొద్దిగా వాటర్ లైట్గా అలా రుద్దేసి ఇప్పుడు చేతులతోటైతే నేను చూపిస్తున్న విధంగా రొట్టెనైతే ఇలా చేసుకోవాలి. చాలా ఈజీ అండి. నేను చూపిస్తున్న విధంగా అయితే టైం కూడా ఎక్కువ పట్టదు, తొందరగా అయిపోతుంది. మన పేపర్ మీద నుండి కూడా ఆ కవర్ ఉంది కదా, నేను చేస్తున్న కవరు, దాని మీద నుండి ఊరికే వచ్చేస్తుంది. ఇలా చేతి పై నుండి వచ్చేస్తుంది. పైన మనం రొట్టె పెంక మీద చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ రొట్టె పెంక లేకపోతే మన దోశ ప్యాన్ ఉంటుంది కదా, దాని మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశ ప్యాన్ మీద కూడా చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయండి, తొందరగా క్విక్గా అయిపోతుంది. ఇలా అయితే నేను చిన్నగా ప్రిపేర్ చేశానండి, మీకు చూపించడానికి చిన్నగా చేశాను నేను. ఇలా ఎక్కువ లావుగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా చేసుకోండి, చాలా బాగుంటాయి. మరీ సన్నగా కాకుండా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా తీసేయాలి పేపర్ మీద నుండి రొట్టెనైతే ఇలా తీసేసి పెంక మీద అయితే వేసేయాలండి. ఇలా చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయండి. ఇలా వేసేయాలి. ఇలా వేసేస్తే సరిపోతుంది. ఫస్ట్ అయితే మనం ప్యాన్ని రొట్టెని ప్రిపేర్ చేసే ముందే ప్యాన్ని కాసేపు ఓ ఫైవ్ మినిట్స్ హీట్ చేసుకోవాలి. రొట్టె పెంకను పైన పెట్టేసి గ్యాస్ మీద హీట్ చేసుకుంటే మనం రొట్టె వేసినప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా వేడైపోతుంది. ఇప్పుడు ఇంకా కొద్దిగా పిండిని తీసుకొని అయితే ఇలా వాటర్ని ఆయిల్ని కొద్ది కొద్దిగా రాసేసి ఇలా అయితే చేత్తోటి ఫస్ట్ ప్రెస్ చేసుకో చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఏదన్నా చేత్తోటి చేయాల్సిన అవసరం లేకుంటే ఇలా నేను చూపిస్తున్న విధంగా చిన్న డబ్బానైతే ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వాటర్ రాసుకొని దాంతో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాంటి డబ్బా లేకపోతే మనం ఇంట్లో ఆయిల్ది వాడతాం కదా హెయిర్ ఆయిల్కి పారాషూట్ డబ్బాలు, వాటినైతే చిన్నది తీసుకొని అలా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎక్కువసేపు ఒత్తే పని లేకుండా చేత్తోటైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత పెంక మీద అయితే ఇలా రొట్టెలను అయితే కాల్చుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, మీకైతే చాలా బాగా నచ్చుతాయి. ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే మాత్రం కంపల్సరీగా చేసుకోండి. పిండి అయితే అసలు ఈ రొట్టె కూడా విరగకుండా పిండి కూడా చాలా సాఫ్ట్గా తయారైపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.